త్వరలో తెలంగాణ ప్రాంతంలో సర్పంచ్ ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో మీరు కూడా పాల్పంచుకోవాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. సర్పంచ్ ఎలక్షన్స్లో పోటీ చేయడానికి కావాల్సింది ఇరవై ఒకటి సంవత్సరాల వయసు నిండి ఉండాలి. మరియు మీరు ఏ గ్రామ పంచాయతీ నుంచి పోటీ చేస్తున్నారో అక్కడ మీ ఓటు హక్కు తప్పనిసరిగా ఉండి తీరాలి. గ్రామ పంచాయతీ సమావేశాలకు అధ్యక్షత వహించడం, గ్రామ పంచాయతీ నిర్ణయాలు అమలు చేయడం, గ్రామ కార్యదర్శి పనులను పర్యవేక్షించడం సర్పంచ్ యొక్క ముఖ్య విధులు. అదేవిధంగా సర్పంచ్ల యొక్క గౌరవ వేతనం విషయానికి వస్తే మన తెలంగాణ ప్రాంతంలో గౌరవ వేతనం అనేది ఐదు వేలు మరియు ఆంధ్ర ప్రాంతంలో అయితే మూడు వేలుగా ఉంది. ఈ వీడియోలో ఇచ్చిన వివరాలు మీకు కనుక నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.